సదర్మాట్ బ్యారేజీ నిర్మాణ పనులను తక్షణమే పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ అధికారులకు ఆదేశించారు. మామడ మండలం పొన్కల్ గ్రామంలో నిర్మిస్తున్న సదర్మాట్ పరిశీలించారు. ఈ సందర్భంగా పనుల పురోగతిపై అధికారుల నుంచి వివరాలు అడిగి తెలుసుకున్నారు. బ్యారేజీ నిర్మాణం దాదాపు పూర్తయిందని, మిగిలిన చిన్నపాటి పనులు వెంటనే పూర్తి చేయాలన్నారు. ఈ బ్యారేజీ వినియోగంలోకి వస్తే సుమారు 18 వేల ఎకరాలకు సాగునీరు అందుతుందని, రైతులకు ప్రయోజనం చేకూరుతుందని తెలియజేశారు. ఆయకట్టు వివరాలను మ్యాపుల ద్వారా రైతులకు అధికారులు వివరించారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ కిషోర్ కుమార్, ఆర్డీఓ రత్న కళ్యాణి, తహసీల్దార్ శ్రీనివాస్ తదితర అధికారులు పాల్గొన్నారు.
కేబుల్స్ అన్ని అలాగే రన్ అయ్యి పైకి.
కేబుల్స్ అక్కడి నుంచి తీస్తారట మేడం. యాక్చువల్గా టైం పడుతుంది.
బండ్ పోర్షన్ ఏ పాయింట్ వరకు ఉంది? ఆ టర్నింగ్ వరకు.
అక్కడి నుంచి 1 కిలోమీటర్ కెనాల్ టర్నింగ్ ఉంది మేడం. అక్కడ ఆ బండ్ పోర్షన్ ఓన్లీ 740 మీటర్స్ ఉంది ఇక్కడ నుంచి. తర్వాత కెనాల్ పోర్షన్.
సో కెనాల్ పోర్షన్ తర్వాత బండ్ ఉంది, కెనాల్ ముందు
అవును, కెనాల్ ముందు అప్రోచ్ ఉంటుంది మామూలుగా.
That is general PR approach, that is not under your irrigation project.
ఒరిజినల్గా లోకలైజ్డ్ ఆయకట్టు ప్లస్ ఇక్కడ నుంచి 1.5 కిలోమీటర్ తర్వాత ఒక గంగనాల ఆనకట్ట ఉంది. సేమ్ ఇట్లాగే ఆనకట్ట ఉంది. ఒక చిన్న డైవర్షన్ వాల్ ఉంటుంది, పక్క నుంచి కెనాల్ ఉంటుంది. ఆ కెనాల్ ఇక్కడ నుంచి 5,000 ఎకరాల ఆయకట్టు ఇక్కడ ఉంటుంది. ఈ రెండుకి టేల్ ఎండ్ వరకు ఆయకట్టు.